చంద్రబాబు కృషితో ఉక్కుకు ఆర్థిక భరోసా. గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు హస్తిన పర్యటనకు వెళ్లి వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్కు కేంద్రం గుడ్ న్యూస్ చెప్తానే ఉంది.
నేడు ఆర్థిక సంక్షోభంలో పడిపోయిన విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు 11,449 కోట్ల ఆర్థిక ప్యాకేజీని ఇచ్చేందుకు కేంద్రం ఆర్థిక వ్యవహారాల కమిటీ ఆమోదముద్ర తెలిపింది. అదేవిధంగా గతంలో 1994లో నష్టాల పేరుతో BIFR ప్రమాదం ఏర్పడితే దాన్ని అధిగమించేందుకు పెట్టుబడి పునర్వశీకరణ తప్పకుండా ప్లాట్లు అమ్మకానికి ప్రయత్నించింది. అందుకు ఎర్రంనాయుడు గారి నేతృత్వంలో టీడీపీ ఎంపీలు పోరాటంతో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గిందని, ఉక్కు కర్మాగారానికి రికార్డు స్థాయిలో లాభాలు వచ్చేలా తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేయడం జరిగిందని 2002లో అప్పటికే ప్రభుత్వం స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అప్పుడు నష్టాల్లో ఉన్నప్పుడు కాపాడింది, నేడు ఆర్థిక సంక్షోభంలో నుంచి స్టీల్ ప్లాంట్ను గట్టెక్కించింది చంద్రబాబు గారే. తప్పుడు కూతలతో వైసీపీ ఎంత దుష్ప్రచారం చేసినా వారు మాటలు వినే పరిస్థితిలో ప్రజలు లేరని తెలియజేశారు.
ఇందులో ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక 7 నెలలకే తారాస్థాయికి చేరుకుంటాయి. ఈరోజు పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పని మన రాష్ట్రం నుంచి కాకుండా దేశవ్యాప్తంగా ఒక నానుడి. ఎందుకంటే విశాఖ ఉక్కు కర్మాగారం దేశవ్యాప్తంగా కాకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది యువకులకు, విద్యావంతులకి ఉపాధి అవకాశం కల్పించే దిశగా పనిచేస్తూ ఎంతోమంది
శాఖ మంత్రి మా కుమారస్వామి గారికి మన అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అధికారంలోకి వచ్చినప్పుడు మునిగిపోయే పడవని పైకి లేపే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకుంటారు. గత 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు ఒకప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని చెప్పని మన వాళ్ళంతా పోరాటం చేసి ప్రాణాలు పణంగా పెట్టి సుమారుగా 22,000 ఎకరాలు భూమిని సేకరించి విశాఖ
ఉత్తరాంధ్రకే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం విశాఖ ఉక్కు కర్మాగారం.
ఈ వేలాది మంది తెలుగోళ్ళు కలిసి వీరోచితంగా పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ఈరోజు ఒక హాట్ టాపిక్గా మారింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను విశాఖ స్టీల్ ప్లాంట్ తెస్తానని ఢిల్లీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి నా కేసులు ఏం చేస్తారు, నా కేసులు తీస్తారా తీరా అనేటువంటి మాటలు తప్ప ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా ఈ రాష్ట్రానికి ఒక్క పైసా అయినా దేనికైనా సరే నిధులు ఏమైనా తీసుకొచ్చాడా? మేము అబద్ధం చెప్పలేదు. అదే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా మరుసటి రోజే ఒక తీపి కబురు కేంద్రం నుంచి ప్రధానమంత్రి మోడీ గారు, అది ఇప్పుడు నుంచే కాదు, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుంచి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కేంద్రంకి వెళ్ళినా కానీ ఖచ్చితంగా మరుసటి రోజు భయంకరమైన కోట్లు వేల నిధులు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. అలాగే గతంలో ఎర్రన్నాయుడు గారు ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కొన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. అట్లాగే ఈనాడు నిన్న కాక మొన్న అనుకుంటాను 11,400 కోట్లు కేంద్రం కుమారస్వామి గారు ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్నాము ప్రధానమంత్రి గారి కోరిక మేరకు, అలాగే ముఖ్యమంత్రి గారి కోరిక మేరకు అని చెప్పి చెప్పడం నిజంగా చాలా సంతోషం అని తెలియజేస్తున్నా. అంటే మా నాయకుడు అక్కడ నిధులు తెస్తే మీకు కడుపు తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పైన మా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి ధైర్యంగా చెప్తాం. మీరు ఎన్ని చెప్పినా కానీ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇటీవల ప్రధానమంత్రి మోడీ గారు వైజాగ్ వచ్చారు. వైజాగ్ వచ్చినప్పుడు 2 లక్షల కోట్లు రైల్వే జోన్కి ప్రకటించారంటే అది మన అదృష్టం, చంద్రబాబు నాయుడు గారు కృషి అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. 2 లక్షల కోట్లు అంతా ఇంత కాదు రైల్వే జోన్కి. కాబట్టి మా నాయకుడితో, మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారితో మీరు ఎప్పుడు కూడా సమానం కారు. మా వాళ్ళంతా అభివృద్ధి వైపే చూస్తారు తప్ప నాశనం చేసేదానికి మా వాళ్ళు ఉండని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మేము చెప్పేది ఒకటే, వైఎస్ఆర్సీపీ నాయకులకి, మీరు గత 5 సంవత్సరంలో ఏమీ చేయలేదు. మీరు చేసినంత ఒకటే, మా పైన కేసులు పెట్టడం, మమ్మల్ని చిత్రహింస చేయడం, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం, కొట్టించడం, ఈ తప్ప మా ఆస్తులు లాక్కోవడం, ఈ తప్ప మీరేం చేయలే. కాబట్టి ఈరోజు రైల్వే జోన్కి నిధులు సాధించండి ఇచ్చేస్తున్నారు. ఇది ప్రైవేట్ పరం చేస్తాం, ప్రైవేట్ పరం చేస్తాం అంటా ఉన్నారు. కానీ ఏం లేకుండా అలాగే పురంధేశ్వరి గారు, ఆమె కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆమె కూడా దీనికోసం గట్టిగా పోరాడిన దాంట్లో సందేహం లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీ ఇష్ట ప్రకారంగా అవాకులు చవాకులు మాటలు మాట్లాడదు నాయన, తప్పు అది, ప్రజలు హర్షించరు నాయన, ప్రజలకు తెలుసు, అంతా చదువుకున్నోళ్ళు కాబట్టి మీరు చెప్పే అబద్ధాలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం ఈ యొక్క విశాఖ కర్మాగారం అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి ఈ యొక్క నిధులు తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందరం కూడా హర్షధ్వానాలతో ధన్యవాదాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలపాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నా. ఓకేనా?
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, frocks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.